తాత పట్టేడమ్మ తాత పట్టేడమ్మ.
అదిగో పట్టుకండి.
నీకు చేస్తానే గోమాతమ్మ, కడుపు నిండా పాలు ఏ గోమాతమ్మ.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, పచ్చలకి ఎండుగడ్డి
ఒరే బాబు, మైక్ సెట్ కాదు, పైడి సెట్.
ఏదో చెట్టండి.
ఆ,
అరే బామ్మర్ది బామ్మర్ది వస్తారండి అన్నాడు.
ఆ, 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 అవును.
బండి ఎత్తమన్నాడండి. బండి ఎత్తమన్నాడు, బండి ఎత్తేమన్నాడు. గుడిరాజు నేను ఆయన అన్నాడు, నాలుగు లొట్టాలు ఆయన వేసాడు, గుడిరాజు లొట్టాలు వేసాడు, నేను
ఆ,
ఏంటి?
ఒకటేసాను. వద్దు ఆగేమండి. ఆగేప్పుడు అన్నాడు, రే బామ్మర్ది బామ్మర్ది నాలుగు మేకలు ఉన్నాయి, పసుపు పోయాను అన్నాడు.
ఆ, అవును.
వెళ్ళాం వంతుకు మించి వెళ్ళిపోయామండి.
ఆ,
ఆ వంతుకు మించి వెళ్ళి బాగానే వెళ్ళిపోయాం.
ఆ, ఆ.
ఇప్పుడు అన్నాడు, నేను ఇస్తానని అన్నాడు. నువ్వు నేను బలవరం
రావట్లేదా? ఆ. తాత పట్టేడమ్మ తాత పట్టేడమ్మ. అయ్యి బాబాయ్ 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 బాబాయ్, కాలిపోయిందిరా. పండు పండు.
అయ్యి బాబు చెల్లమ్మ, మీ ఆవు చాలా మంచివేనమ్మా చెల్లమ్మ.
ఓయ్, అంచావా అనియా?
ఆవు పక్క తీస్తే పందమ్మా, రెండో పక్క తోడుకోదిలేనమ్మా చెల్లమ్మ.
మిగతా పక్క ఏం చేశాను అనియా?
ఈ పాలు చారు తాగి చూడమంటే ఏంటమ్మా?
ఓయ్, తాగి చూడు అనియా.
తాగితేనమ్మ మీసాల నోట్లోకి వెళ్ళిపోతున్నాయి
వచ్చేస్తుందా? వచ్చేస్తుందా నీకు? అన్నారు వచ్చేస్తుందా? వచ్చేస్తానంటున్నావు కదా.
చెల్లమ్మ.
అనియా
తాగితేనమ్మా చెల్లె.
తాగనియా.
అంటున్నాడు మళ్ళీ.
అయ్యి బాబు చెల్లమ్మ, పాలేటమ్మ ఎంత పప్పుగా ఉన్నాయి
ఓయ్, అంటే వచ్చినప్పుడు ఆవు కొత్తలంక రేవులో దిగిపోయింది అనియా.
ఇక్కడే.
ఇక్కడే ఆ రేవులో దిగిపోతే ఉప్పు నీరు తాగేసి పాలు పడిపోయినాయేమో.
ఇప్పుడు నీళ్ళు తాగే పాలు పడిపోయినాయా?
అందులోకి ఇప్పుడే తీసావు కదా ఏడేడి పాలు, చల్లారెటికి తాగాలన్నయ్యా.
చల్లారెట్టుకోవాలా?
అన్నయ్య చాలా ఎక్కువ చల్లారెట్టుకుంటే మళ్ళీ రుచి చచ్చిపోతాయి.
ఓయ్, రుచి చచ్చిపోతాయా?
అడగండి
ఓ బాబా gopanna, పాలు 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 పాలు.
అంటున్నారు.
ఇందాక నుంచి ఆడు అడుగుతుంటే తులగలిగి పాడా పాడా అంటున్నాడు అదరుండి.
అదే ఏమవుందండి?
ఓయ్
నీ నోట్లో నీరు నువ్వు వేసుకున్నావా? ఒళ్ళు పంచుకున్నా దెంట్లేదా? దెంటి పనులు అవుతుంది నీకు. మరి భయం వచ్చింది నీకు.
చెల్లమ్మ, వీళ్ళ గోల ఎలాగే ఎడుతుంది కానీ
గోడ రండి.
నేను అనుకున్నాను.
ఆ తుఫానికి ఆవుల పాక కూలిపోయిందని మేకల పాకలో పెట్టానని, మేకలు కూడా తిరిగేసి మేట అలవాటు అయిపోయింది ఇట్లకి.
ఓహో అమ్మో అంటే మన మేహాన్నయ్య వేసేస్తున్నానమ్మా, చూసుకో చెల్లె.
అవుననియ్య, అలాగే.
అయ్యి బాబు చాలా బంగారు పట్టుకొచ్చేసానమ్మా చెల్లమ్మ, తీసేస్తానే.
తీసే.
అమ్మో
అమ్మో
ఏంటి నక్క కూసినట్టు ఊహూ, ఊహూ అంటుంది.
చెల్లె తీసేస్తున్నానమ్మా.
ఆ, అలాగే అన్నయ్య.
దూడపిల్ల నువ్వు కొంత తిని కొంత తల్లా పెట్టి మీ అమ్మకి దూడ చుట్టూరు చెక్కేశారంటమ్మా.
ఆ, గోమారి పట్టేసింది అన్నయ్య.
మరి గోవారం చేసిందేనా చెల్లె?
ఆ, చేసాం.
మీ అమ్మ పెట్టా కొంత బుర్రోపుకు మరి నువ్వు కొంత తిని కొంత.
ఆడికి.
వేసేస్తున్నానమ్మాయి.
అలాగే అన్నయ్య.
చూసినమ్మ సరిపోయిందమ్మా చెల్లమ్మాయి.
సరిపోయింది అన్నయ్య. ఓయ్.
అసలు ఆడకూతురు డబ్బు బంగారంతో వెళ్తున్న రోజులు బాగాలేదమ్మా.
ఏ అన్నయ్య?
అమలాపురం గది కానీ వాళ్ళు పీకిలు పోసేస్తున్నారంట.
ఎలాగా యానం వెళ్ళిపోతాను.
యానంకా చెల్లి కుండీలో పాడేస్తున్నారంట.
మరి ఇంకేటెళ్ళ.
అమ్మాయి.
గోవిందా. అయ్యా శరమర ఎంత తగ్గిన వాడు గొల్లారబ్బాయమ్మ. అమ్మాయి అవని దొడరు తొలగెళ్ళడు.